నేను పెద్ద ఉడుగురు గుడి చెప్పాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దాను ఎవరిని పెట్టినా నాకు వద్దు దయచేసి ఎక్స్ ఎమ్మెల్యేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తానంట రండి ండ్రా ఎవడో వచ్చేవాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్ద ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీకు దూరం పోయినారంతే కానీ ఆపై దూరం కాల ఇంకోటి చెప్తానా ఒక ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి దౌడు శర్వారెడ్డి రామచంద్రుడు శేషారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి ఐదు మంది మళ్ళీ పిల్లోలతో పెట్టిస్తారు తిప్పేది కీ తిప్పేదే వాళ్ళకు డిన్నర్లా రే మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండ్రా రే రే సమాజాతం ఊర్లు బాగున్నాయండి సమాజ చేస్తారా వస్తారంట మోర్సే వాడే తిరిగి పోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నా రమ్మండ్రా మీ అంత కనిక మాను పెద్దడుగురు ఎవరు లేం కాబట్టి ఎట్లా పెరుగుతారు మీరు పెద్దోళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు అంత ఎట్లా ఉండదు మీరు ఎట్లా అంటే అంటే చేయొద్దండి కాపాడు కాపాడదు ఉన్నాడు ఎవరు రేణిమాకల పల్లె హైదరాబాద్కు పోయిన మళ్ళీ వచ్చినాడు ఎట్లొస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం కలిగిలే కలిగించాడో లేదా వాడికి కూడా చెప్తాను జరుగుతా ప్రేమ్ ఉంది ప్రేమ ఉంది భద్రం ఆటికాడికి వచ్చినావు రారా రే ఆగో ఉండండి మీరందరూ నాకు అందరు తప్ప నేను ఎవడు వచ్చినా పనిచేస్తున్నా నేను దూరం దగ్గర కిసుకోవాలనుకుంటా అందరినీ తారా చూడే మనంద కూర్చుంటావా సారా ఊర్లో పెట్టమంటావా బెంట నాకేమొస్తారా పెట్ట పెడితే మీ ఊర్లో ఏమనుకుంటాన్నారు నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తానా ఈ ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్దోడుగురు చెప్తారా మీకు అవతల యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్ ఊరు తిప్తారు మీకు తప్పు లేదండి ఊరు బాగుండాలా పెద్దోడుగురు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోద్దండి నాకు ఎక్సెబ్యకు సరిపోతుంది మా ఇద్దరికి నాకు నిజం ఏమి లేదు హాయిగా ఉంటాం